ఈ రోజున సంఘంలో మంచి పేరు లేనోడు ఎక్కడ కూడా మంచి పేరు ఉండదు. ఇక్కడ దొంగ అయితే బయట కూడా దొంగే, ఇక్కడ మోసగాడైతే బయట కూడా మోసగాడే, ఇక్కడ అబద్ధికుడైతే బయట కూడా అబద్ధికుడే వాడు. సంఘంలో మంచి పేరు లేనివాడు ఎక్కడ కూడా మంచి పేరు ఉండదు వాడికి. అది మోసం. ఈ రోజున ప్రియమైన వారుడా, సంఘంలో ఈ నమ్మకత్వం, ఈ నమ్మకమైన శిష్యుడు యేసుని వెంబడించిన వాడిని లోకాన్ని ఫూల్ చేయొచ్చు, లోకాన్ని మోసం చేయొచ్చు, కానీ దేవుని ప్రజల్ని మోసం చేయలేవు, దేవుని మోసం చేయలేవు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలని మనం చేస్తున్నా. దేవుని నిజ సంఘంలో ఎవరిని మోసగించలేవు, తెలుసు అందరికీ. నీకుందా మంచి పేరు?